This could be good for me. Lately I was feeling like I need a purpose. But when you talk to me,
Hi, welcome back to my channel Anu vlogs. నేను ఒక తెలుగు అమ్మాయినండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఈ దివాళీలో కూడా మంచిగా కలర్ఫుల్గా అందరికీ వెలుగులు నింపాలని కోరుకుంటుంది అనూష. ఈ ఛానల్ ద్వారా నేను కూడా మీ సుఖ సంతోషాలతో ఐశ్వర్యాలతో అందరూ మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగా crackers కాల్చుకున్నారా? చాలా సేఫ్గా ఉండండి, జాగ్రత్తగా కాల్చుకోండి, ఓకేనా? ఇప్పుడు వీడియో ఏంటంటే, నా పుట్టింట్లో నేను విలేజ్లో మా diwalicelebrations ఎలా చేసుకున్నామో ఏంటో, ముందు రోజు మేము ఎలా ప్రిపేర్ చేసాము అన్నీని అది. అండ్ నెక్స్ట్ వ్లాగ్ దివాళీ రోజుని ఏం దేవుడికి లక్ష్మీదేవికి పూజ చేస్తాం కదా, ఎలా చేసాము ఏంటో అన్నీ కూడా మీరు వాచ్ చేయండి. మేము crackers ఎలా కాల్చామో కూడా మీరు చూసి రండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక please like, share and comment చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయన్నమాట, ఓకేనా? అయితే ఇప్పుడు వీడియో చూసేసి వచ్చేసి నాకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఓకేనా? ఇది కనుక నచ్చితే ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. అండ్ ఇంకా ఫర్దర్ వీడియోస్ మీకు కావాలంటే stay tune to Anu vlogs, ఓకేనా? బాయ్. వీడియో చూసేసేయండి.
హ్యాపీ దివాళీ చెప్పు. ఇటు చూడు.
ఇప్పుడు నేను చూపిస్తుంది దివాళీ ముందు రోజు వ్లాగ్ అండి. ముందు రోజు మొత్తం ఇల్లంతా నీట్గా కడుక్కొని ముగ్గులు వేసుకుని ఉంచుకున్నాం అనమాట. చూడండి, మీకు కూడా ముగ్గులు అనేవి చూపిస్తున్నాను. ఇదంతా ఈదులో వేసుకున్నాము ఈ ముగ్గులు కడుక్కుని. అండ్ తర్వాత అరుగంతా కూడా వేసుకున్నాము. తర్వాత ఇంట్లో ముగ్గులు ఎలా పెట్టానో ఇప్పుడు చూడండి.
మీకు కూడా ఎంతమందికి ముగ్గులు అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ముగ్గులు వేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. చక్కగా మంచిగా కూర్చుని వేసుకుంటాను, నాకు ఎలా నచ్చితే అలాగా. తర్వాత డెకరేషన్ కూడా చేసామన్నమాట. దీపాల కింద కార్డ్బోర్డ్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని దీపాల కింద కట్ చేశాను. ముందు పెన్సిల్తో డ్రా చేశాను, తర్వాత సిజర్తో కట్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది దీపం. తర్వాత మళ్ళీ కార్డ్బోర్డ్తో రౌండ్ షేప్లో, సర్కిల్ షేప్లో మనము ఒకటి కట్ చేసుకోవాలి ఇలాగా. అండ్ కొన్ని మామిడాకులు తీసుకున్నాను. మామిడాకులు తీసుకుని బ్యాక్కి ఇలా హోల్డ్ చేసుకుంటూ నేను దాన్ని స్టాప్లర్ ఉంటుంది కదా, ఆ పిన్ కొట్టేసేదాన్ని అనమాట. నీట్గా అలాగా మొత్తం ఆ సర్కిల్ అంతా ఫిల్ అయ్యేలాగా మనము పిన్ చేసేయాలి. మొత్తం ఆ మ్యాంగో లీవ్స్ అన్నిటిని పిన్ చేసేసుకుంటే మనకి డెకరేషన్ చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది, మంచి ట్రెడిషనల్ లుక్ కూడా మనకి వస్తుందండి, చాలా బాగుంటుంది. అదిగో లాస్ట్లో అయితే అవుట్లుక్ ఇలా వచ్చిందనమాట. తర్వాత మళ్ళీ పైన కూడా జస్ట్ కింద కాడ ఉంటుంది కదా, ఆ కాడ కట్ చేసేసి ఆ రెండు అలా ఫోల్డ్ చేసి డబుల్ టేప్ గమ్ ఉంటుంది కదా, అది అక్కడ ఫిక్స్ చేసేదాన్ని అనమాట అలాగా. అంతేనండి. తర్వాత మేము దివాళీ కోసం స్నాక్స్ ప్రిపేర్ చేసుకున్నాము. కొన్ని ఏమో మురుగులు చేసుకున్నాము. మనం మొత్తం అంతా షూట్ చేయలేదు, జస్ట్ శాంపిల్ కోసం నేను పెడుతున్నాను. ఇదైతే మాత్రం మీకు మురుగులు అనమాట. మురుగుల తర్వాత కొన్ని ఉంటే ఇలా చిప్స్లా టైప్ లాగా మేము చేసుకున్నాము. తర్వాత కార్పోస్ అంటారు కదా, ఇది చాలా బాగుంటుంది, మా ఇంట్లో అందరికీ ఇష్టం అని ఇది చేసుకున్నాము. జస్ట్ సింపుల్గా పెడుతున్నానండి వ్లాగ్ అనేది, ఎలా ఉందో ఏంటో మేము ఏం చేసామో అన్నది చూపిస్తున్నాను అంతే. నేను ఇలాగా ఇల్లంతా అప్పుడు షాపింగ్ వ్లాగ్లో చూపించాను కదా, మ్యారీగోల్డ్ స్ట్రింగ్స్ తోటి ఇలాగా గుమ్మాలన్నిటికి నీట్గా డెకరేట్ చేసుకున్నాము. ఇదిగో నేను ఇలాగ డెకరేట్ చేశానండి. తర్వాత ఇవేంటి అంటే మతాబులు, చిచ్చుపుడ్లు, కాకరోసులు, తాళ్ళు, వెన్నముద్దలు, ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. అన్నీ మేము పర్చేస్ చేసుకున్నామట. ఇవన్నీ కలిపి మాకు 3000కి వచ్చినాయి అండి. తర్వాత ఇప్పటి నుంచి మేము diwalivlog చూపిస్తున్నాను. మేము మార్నింగే మమ్మీ బూర్లు, గారెలు అండ్ పాయసం చేశారు. పొద్దున్నే కొంచెం పూజ చేసుకుంటారు కదా వాళ్ళ ఫెస్టివల్ అని, దేవుడికి నైవేద్యంగా బూర్లు, గారెలు, అదేంటి పాయసం కూడా పెట్టారనమాట. తర్వాత ఈవినింగ్ టైంలో మేము నీట్గా అన్ని ముగ్గులు వేసుకున్నాము. ఇవి దివాళీ కదా, దివాళీ ముగ్గులు పెట్టాను, ప్రమిది ముగ్గులాగా. ఇప్పుడు ఇల్లంతా మేము ఇలా డెకరేట్ చేసుకున్నాము. చూడండి, అవి టీ లైట్ క్యాండిల్స్ అనమాట. మొత్తం గోడంతా కూడా నీట్గా పెట్టుకున్నాం అనమాట. అరుగులంతానేమో ఏంటి ఆయిల్ ల్యాంప్స్ ఉంటాయి కదా, అవి పెట్టామన్నమాట. చూడండి మా ఇల్లు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు, చాలా బాగా చేసుకున్నాము దివాళీ అంటే. ఇది తులసమ్మ దగ్గర మేము మంచిగా నీట్గా ముగ్గు వేసుకుని అన్నీ చేసుకున్నాము. అలా రెడీ అయిపోయాము. రెడీ అయిపోయిన తర్వాత మా అమ్మ 6 అయిన తర్వాత పూజ చేసింది.
ఉండు ఇలా చూడు పైకి.
ఇంటి దగ్గర దేవుడి దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు తులసమ్మకి పూజ చేద్దామని వెళ్తుందనమాట.
ఓకే,
మేము ఫస్ట్ ముందుగా 3 ప్రమిదలు వెలిగిస్తాము. 3 ప్రమిదల్లో ఒకటేమో దేవుడి దగ్గర ఉంచుతాము, ఒకటి బీరువా దగ్గర పెడతాము, ఒకటేమో తులసమ్మ దగ్గర పెడతాము.
ఇది చూడు.
అలా 3 దీపాలు ముందుగా వెలిగించుకోవాలి. ఇది మా చెల్లి వాళ్ళ పాప కూడా దండం పెట్టుకుంటుందని బాగుందని వీడియో తీసాను. ఇప్పుడు మమ్మీ తులసమ్మకి పూజ చేస్తుంది. చీకట్లో చేస్తుంది కదా, అందుకని అంత వెలుగు రాలేదండి. ఇంకప్పుడు ఒక కాకరోసు వెలిగించారు దేవుడి దగ్గర ఫస్ట్గా. వెలిగించుకున్న తర్వాత అప్పుడు మేము అవుట్ సైడ్కి వచ్చి అప్పుడు వెలిగించుకున్నాం. ముందు దేవుడి దగ్గర వెలిగించుకున్నాకే తర్వాత మనం బయటకు వచ్చి వెలిగిస్తాం కదా, అందుకు ఇప్పుడు మేము మా రిత్విక్కి అమెరికాలో ఉన్నాం కదా ఇప్పుడు 5 years తర్వాత ఇప్పుడే కదా రావడం, అందుకని ఫస్ట్గా వెలిగిస్తున్నాను, నేర్పిస్తున్నాను. అమెరికాలో అంటే మాకు క్రాకర్స్ కాల్చడం అవన్నీ ఏమి ఉండవు కాదండి, అందుకే కొంచెం భయపడుతున్నాడు వెలిగిస్తానికి. ఇప్పుడు మేము అదిగో భయపడి వచ్చేసాడు, చిచ్చుబుడ్డి వెలిగిస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు భూచక్రం వెలిగిస్తున్నాము. కింద తిరుగుతుంది కదండి రౌండ్గా, అది కూడా మా బాబుతోటి వెలిగిస్తున్నాను అనమాట. అన్నిటికీ భయపడిపోయి వచ్చేసి చూడండి, అది సరదాగా ఉంటుందని నేను అందులో అలా పెట్టాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అలా సింపుల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను తీసానండి. నాకైతే విష్ణు చక్రం అంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను దాన్ని తిరుగుతూ ఉన్నప్పుడు దాని నిప్పు రవ్వల మీద పడుతూ ఉంటాయి కదా, అందుకే ఇలా స్టిక్ సహాయంతో దాన్ని గుచ్చుకుని స్టిక్కి నేను అలా కాలుస్తూ ఉంటాను అనమాట. అందుకని నిప్పు రవ్వలు పడవు ఒకసారి, ఎందుకంటే మా చిన్నప్పుడు అలా నిప్పురవ్వలు అలా పడి నాకు చేయి దగ్గర కాలిపోయిందండి. అందుకని అప్పటి నుంచి నేను స్టిక్ పెట్టుకుంటాను అనమాట. కాకపోతే నాకు ఇవి దివాళీ వచ్చిందంటే ఇలా కాల్చడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను విష్ణు చక్రాలు లేకుండా మాత్రం నేను దివాళీ చేసుకోనండి. నాకు చాలా ఇష్టమైన దివాళీ. ఇంతేనండి. ఇది లాస్ట్లో పాములు, స్నేక్స్ ఉంటాయి కదా, అవి చిన్న పిల్లలు కాలుస్తున్నారని జస్ట్ సరదాగా వీడియో తీశాను. మీరు కూడా నా వ్లాగ్ నచ్చిందండి, నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీ అందరికీ, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇదేనండి మా సింపుల్ అండ్ క్యూటెస్ట్ వ్లాగ్. చాలా సింపుల్గా తీశాను. మొత్తం అంతా కూడా నేను షూట్ చేయలేదు, మాకు అవ్వలేదు కూడా. నా శారీ ఎలా ఉందో, మా జ్యువెలరీ ఎలా ఉందో కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఇప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. Thanks for watching.
బాగుందా? నచ్చిందా? కిందకు వచ్చేయాలి, ఇంకా ఇక్కడికి వచ్చేయచ్చు చెప్పులు.